నమస్తే రైతులందరికీ నమస్కారము. నేనైతే మా యొక్క వరిలో అధిక పిలకలు రావటానికి నేనైతే ఈ మందులను వేస్తున్నాను. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీల యూరియా, ఒక ఇరవై ఐదు కేజీల ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇరవై ఇరవై సున్నా పదమూడులో ఇరవై శాతంలో నత్రజని ఉంటుంది, ఇరవై శాతంలో ఫాస్ఫేట్ ఉంటుంది, పదమూడు శాతంలో సల్ఫర్ అనేది ఇందులో ఉంటుంది. నేనైతే ఈ వరి పొలం వేసి ఈ రోజుతో ఇరవై రెండు రోజులు అవుతుందండి. ఈ రెండింటితో పాటే ఎఫ్ఎంసి వారి ferterra, ఇందులో వచ్చేసి క్లోరంత్రా నిల్లిప్రోల్ సున్నా పాయింట్ నాలుగు శాతం జిఆర్ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది మనకు ఈ వరి సాగులో వస్తున్నటువంటి మొగి పురుగు మరియు ఈ ఆకు చుట్టు పురుగునిది సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక నాలుగు కేజీలను మనము వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటితో పాటే paddy king అండి. ఇందులో ఈ వరి మొక్కలకు కావలసిన అన్ని రకాల సూక్ష్మ మరియు ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. ఈ paddy king అనేది ఈ వరి సాగులో అధిక పిలకలు రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం వేసుకోవాలి. ఈ నాలుగిటిని మనము బాగా కలిపి ఈ వరి సాగులో కనుక మనము వేసుకున్నట్లయితే ఈ వరి సాగులో అధిక పిలకలు రావటానికి ఇవి ఉపయోగపడతాయి. వీటిని మనము ఈ వరి నాట్లు వేసిన పదిహేను నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో మనం కనుక వేసుకున్నట్లయితే అధిక పిలకలు అనేటివి వస్తాయి. మేమైతే ఈ సంవత్సరము ఒక రెండు ఎకరాల వరి సాగు అనేది చేస్తున్నామండి. నేనైతే ఒకదానికి seaweed ఉన్న himic acid వేసాను, అదైతే ఎక్సలెంట్గా వచ్చింది. మరి ఇప్పుడు ఈ paddy king ఎలా వస్తుందో ఇది కూడా చూడాలి. రానున్న రోజులలో ఈ paddy king రిజల్ట్ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.